రానున్న ఇరవై నాలుగు గంటల్లోనే మకర రాశి వారికి ఆకస్మిక ధనయోగం, అరుదైన అదృష్ట మార్పులు జరగబోయేది ఇదే మిస్ కాకుండా చూడండి. రానున్న ఇరవై నాలుగు గంటల్లోనే మకర రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరికి ఎటువంటి అరుదైన ధనయోగం కలగబోతోంది అనే మార్పుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుపడితే దానిని వదిలిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టు పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒకరు పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా వదిలిపెట్టారు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది అని అర్థం. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రము కూడా ఈ రాశిలోనిదే. మకర రాశి వారికి ఈ సమయంలో ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించగలుగుతారు. ఒక వ్యవహారంలో మీకు డబ్బు అందుతుంది. ఒక శుభవార్త మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. శివుడిని ఆరాధిస్తే మంచిది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ మీ రంగాల్లో ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక్క వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలను కూడా అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సహాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకుని పోవాలి. ముఖ్య విషయాలు ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పనికిరాదు. ఇష్టదైవ స్తుతి మీకు చాలా మంచిదనే చెప్పాలి. మకర రాశి వారికి ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మకర రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మకర రాశి వారికి వీరి జీవితంలో జరగబోయేటటువంటి ముఖ్యమైన మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మకర రాశి వారికి ఈ సమయంలో గ్రహాలకు రాజుగా పరిగణించేటటువంటి సూర్యుడు ఈ ఏడాదిలో ఏప్రిల్ పద్నాలుగు తర్వాత గురువుతో కలయిక జరపనున్నాడు. ఈ రాశి నుండి నాలుగవ స్థానంలో కలయిక జరగడం కారణంగా వీరు చాలా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ రాశి వారికి మరొక ఇరవై నాలుగు గంటల్లోనే అరుదైన ధనయోగం కలగబోతూ ఉంది. వీరు ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తున్నటువంటి అదృష్టం వీరి తలుపు తట్టబోతోంది. ఉద్యోగులకు పురోగతికి సమయం పట్టే అవకాశాలు ఉన్నాయండి. మీరు రాజకీయాల్లో ఉంటే ముందుకు వెళ్లేందుకు మంచి అవకాశాలు కూడా పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండేవారు కొన్ని శుభవార్తలు వినవచ్చు. కుజుడు ప్రభావం ప్రభావంతో గ్రహాలకు అధిపతిగా పరిగణించే కుజుడు మార్చి పదిహేనున కుంభరాశిలో ప్రవేశించి శనిదేవునితో కలయిక జరపబోతున్నాడు. ఈ రాశి నుండి రెండవ స్థానంలో ఏప్రిల్ ఇరవై మూడు వరకు కూడా సంచారం చేయడం వలన మకర రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీరు మీ కుటుంబానికి వ్యతిరేకంగా నిర్ణయాన్ని తీసుకోవచ్చు. మీరు కోర్టు సంబంధిత కేసుల్లో ఓటమిని ఎదుర్కొనవలసి ఉంటుంది. కుజుడు శని గ్రహాల కలయిక కారణంగా మీ జీవితంలో ఆర్థిక సంక్షోభం ఎదురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. రాహు ప్రభావం కారణంగా ఈ రాశి నుండి మూడవ స్థానంలో రాహు సంచారం కారణంగా మకర రాశి వారికి ఏడాది అంతా కూడా శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఈ కాలంలో మీ ధైర్యం పెరుగుతుంది. మీరు కొత్త పనులను ప్రారంభించగలుగుతారు. కొత్త ఏడాదిలో పనికి సంబంధించి కొన్ని ప్రయాణాలు కూడా చేయడం వలన మీకు అనుకూల ఫలితాలు కూడా వస్తాయి. మీ సోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడి ప్రభావంతో ఏడాదిలో శుక్రుడు మార్చి ముప్పై ఒకటిన మీనరాశిలోకి ప్రవేశించడంతో మకర రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. మీనరాశిలోనే శుక్రుడు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా రాహుతో కలయిక జరపబోతున్నాడు. ఈ సమయంలో మీరు స్త్రీల నుండి మద్దతును పొందుతారు. మహిళలు విదేశీ సంబంధిత వ్యక్తుల నుండి ప్రయోజనం పొందుతారు. వ్యాపారులు అన్ని రంగాల్లో కూడా విజయాన్ని సాధించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాదు మంచి లాభాలను కూడా మీరు పొందబోతూ ఉన్నారు. కేతువు ప్రభావంతో ఈ కొత్త ఏడాదిలో కేతువు సంచారంతో ఈ రాశి వారికి మతం, ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. కొత్త ఏడాదిలో మీరు మతపరమైన యాత్రలు కూడా చేయవచ్చు. విద్యార్థులు టెక్నాలజీకి సంబంధించిన రంగాల్లో, పరిశోధన రంగాల్లో మంచి పురోగతిని కూడా సాధిస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ ఏడాదిలో మకర రాశి వారికి ప్రారంభంలో కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయండి. మే తర్వాత గురుడి అనుగ్రహంతో పరిస్థితులు మెరుగుపడతాయి. కొత్తగా పెళ్ళైన వారికి సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఏడాది చివరిలో భాగస్వామితో కలిసి విదేశీ పర్యటనకు కూడా మీరు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని వదిలిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలు ఉంటాయి. అందుచేత వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. మకర రాశి వారు అర్థం కాని ఏ విషయాన్ని కూడా అంగీకరించరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మకర రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పవచ్చు.
ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింకపిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే మకర రాశి వారు ఏ పని కూడా చెయ్యరు. ఇది వీరిలో ఉన్నటువంటి స్వార్థం. వీరికి లాభం లేనిదే ఏ పని చేయకపోయినా వీరికి మాత్రం ఇతరులు పని చేసి పెడతారు. వీరు తమ యొక్క స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ రాశివారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషులపైన చాలా సందేహాలు ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే ప్రవర్తించి భర్తను కూడా అనుమానిస్తారు. ఇలా అనుమానించి భర్తను దూరం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి స్త్రీలు తమలోని ఈ లోపాన్ని గుర్తించి సరిచేసుకుంటే సంసారం చాలా బాగుంటుంది. ఈ రాశి వారు ఎవరితోనైనా సరే గంటలు సంభాషించగలుగుతారు. అక్కరకు రాని అనవసరపు మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు మాటలు మాట్లాడి ఎదుటి వారితో పనులు చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకుంటారు. ఈ రాశి వారు ఇతరుల్లో ఉన్న తప్పులను ఇట్టే పట్టేస్తారు. ఎవరిని నమ్మరు. ఆఖరికి మంచివారిని కూడా నమ్మని పరిస్థితులు ఏర్పడతాయి. సామాన్యంగా వీరు సంతోషపడరు. వీరికి పదవి వ్యామోహం కూడా ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారు అనేక విషయాల్లో అంచనాలు చక్కగా పొరపాట్లు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. ఆధ్యాత్మిక విషయాల్లో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయము దైవముగా భావిస్తారు. జీవిత మధ్యకాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటివి కలిగి ఉంటాయి. చూసారు కదండి, మకర రాశి వారి గుణగణాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. మకర రాశి వారు శనివారం నల్ల రంగు వస్తువులను ఆలయ పూజారులకు, పేదలకు దానం చేయండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని సమర్పించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రం స్థాపించి దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. శ్రీ మహాలక్ష్మి మంత్రాలు, స్తోత్రాలు పఠిస్తూ పూజించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.